ఫస్ట్ రూమ్లో పెడదాం.
హ్మ్.
ఇదిగో. ఓకే ఓకే సైడ్ నేను హాయ్ ఫ్రెండ్స్ అని చెప్తా.
హ్మ్. హ్మ్.
హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. Welcome to our channel Prathi roju vlogs. ఈరోజు మా వంట బయట చేద్దామని ఫిక్స్ అయిపోయినా. ఎండాకాలం కదా, లోపలంతా ఒక్క పోస్తూ ఉంది, బాగా చెమటలు పడతా ఉన్నాయి. పొట్టు పొయ్యి మీద చేసి చాలా రోజులైందిగా అనేసి ఇంకా ఇలా అయితే బయట పొట్టు పొయ్యితో వంట చేశాను. చూడండి, ఇప్పుడు తోటకూర వండానండి. తోటకూర పులుసు కూర చేశాను. ఇంకా బంగాళదుంపలు కూడా వండాలి. ఇప్పుడు చూద్దాం. తోటకూర ఉడికిపోయింది కదా, ఇప్పుడైతే తాలింపు వేసేద్దాం. క్లియర్గా వస్తుందమ్మా?
హ్మ్.
వాయిస్ ఇచ్చేది ఏం లేదు స్వాతి. సైడ్గా నన్ను చూపించు.
హ్మ్.
తోటకూర పులుసు కూర అయిపోయిందండి. ఇప్పుడు తాలింపు వేస్తున్నాను. సైడ్గా ఆపుతా ఉన్నా. కరివేపాకు వేస్తున్నా. ఆన్ చేసావా?
హ్మ్. హ్మ్. హ్మ్.
అయ్యో పొట్టు పడిపోయింది. ఓకే,
హ్మ్. హ్మ్.
చూడండి, తోటకూర అయితే ఉడికిపోయింది. ఇంకా బంగాళదుంప వండుకోవాలి. పొట్టు మనం కూర్చుని పొట్టు ఆల్రెడీ సగం అయిపోయిందండి, ఇంకా కొంచెం ఉంది. ఇది కూడా కూలిపోక ముందే ఫాస్ట్గా అయితే మనం బంగాళదుంపలు అయితే వండేసేద్దాం. చూడండి, బంగాళదుంపలు ఉడకపెట్టేశాను. దీనిలోకి పచ్చి మసాలా, ఇంకా ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ రెడీ చేశాను. ఇప్పుడు దీన్ని ప్రిపేర్ చేద్దాము. పొడి మసాలా కూడా రెడీగా ఉంది. ఇంకా ఈ పెనం పెట్టుకున్నాం కదా, ఇంకా ఆయిల్ వేసేద్దాము. సైడ్గా
హ్మ్.
తాలింపు కాగిపోయిందండి. ఇగోండి వేసేస్తున్నాను ఎండుమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయలు కూడా వేస్తాను. ఆ తర్వాత పసుపు వేస్తున్నాను, సాల్ట్, ఇంకా అందరూ ఎలా ఉన్నారండి? ఇవాళ మేము తోటకూర ఇంకా బంగాళదుంపల రెండు కూరలు చేస్తున్నాను. ఉదయంకి సాయంత్రంకి రెండు పూటలకు వస్తానేసి. పొయ్యి మీద చేయడానికి కారణం ఏంటంటే చెప్పాను కదా, లోపల అంత ఉక్కపోస్తుంది. బయట చూడండి ఎండ చాలా తీవ్రంగా ఉందన్నమాట. చూడండి ఈరోజు నేను అన్నము ఇక్కడే వండేసాను పొయ్యి మీద. ఇంకా చూడండి తోటకూర పులుసు కూర కూడా ఇక్కడే బయట వండేసాను. ఇంకా బంగాళదుంపలు మొత్తం కలిపి వండేస్తాను అనమాట. వీడియో ఈరోజు బ్లాగ్ అయితే ఇదే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉంటే. ఇంకా ఉల్లిపాయలు అయితే వేగిపోయినాయి. సైడ్ కాబట్టి ఇంకో విషయం ఏంటంటే గ్యాస్ వాళ్ళు గ్యాస్ బుక్ చేసిన తర్వాత మనకి పైప్ మార్చాలంట. అందుకని గ్యాస్ బుక్ చేసిన గ్యాస్ బండితో పాటు పైప్ కూడా ఇస్తున్నారండి మా ఊర్లో. మరి మీకు కూడా ఇలానే ఉందేమో చూడండి. ఇప్పుడే గ్యాస్ అతను వచ్చి గ్యాస్ బండి అయితే ఇచ్చి వెళ్ళాడు. ఇంకా పైప్ కూడా అనమాట. ఇటు నుంచి కనిపిస్తుందా లేదు, ఇదిగోండి ఈ పైప్ కొత్త పైప్ అయితే ఇచ్చారు. ప్రతి ఇంటికి గ్యాస్ బుక్ చేస్తారు కదా, అప్పుడు గ్యాస్ బండితో పాటు పైప్ కూడా అమౌంట్ వేసి మొత్తం రెండింటికి అమౌంట్ వేసి కొత్త పైపులు అయితే మాకు బిగిస్తున్నారనమాట మా ఊర్లో అందరికీ. మీకు కూడా అలానే ఉందా? కామెంట్ చేయండి. చూడండి ఉల్లిపాయలు చక్కగా వేగిపోయినాయి. ఇప్పుడు మనం అల్లం, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, చిన్నుల్లి చిన్నుల్లిపాయలు అన్నీ కలిపి పేస్ట్ చేసాం కదా, ఆ పేస్ట్ అయితే వేసేస్తున్నాను. బాగా కలిపేసేస్తున్నానండి.
పర్లేదు చూపించు. ఇంకా బయట ఎండలు మండిపోతూ ఉన్నాయి కదా, మన ఛానల్లో నేను ఈ ఎండలకి కొంచెం ఇంట్లోనే పెరుగులేసి ఇంకా లెమన్ వాటర్ తయారు చేశాను. బయట కూల్ డ్రింక్స్ కొనే పని లేకుండా, కెమికల్ కలిపి వాటిని అన్నింటినీ తాగకుండా మన ఇంట్లోనే మంచిగా చేసుకొని హెల్త్కి పనికొచ్చే ఈ వేసవిలో అందరికీ ఒంటికి చలవ చేసే రెండు జ్యూసులు అయితే నేను మన ఛానల్లో చేసి పెట్టానండి. ఎవరన్నా చూడని వాళ్ళు ఉంటే ప్లీజ్ చూసి లైక్ చేయండి. మీకు కూడా ఎంతో కొంత పనికి వస్తుంది. అందరు ఇంట్లో చేసుకొని పిల్లలతో హ్యాపీగా తాగొచ్చు అనమాట. చలువ చేసేది చేసిద్ది. ఇంకొకసారి కలిపేస్తున్నాను చూడండి. అల్లం పేస్ట్ ఇంకా ఉల్లిపాయలు మొత్తం చక్కగా వేగిపోయినాయి. ఇప్పుడు బంగాళదుంప ముక్కలు వేసేద్దామండి.
హ్మ్.
సార్
హ్మ్.
ఇదిగోండి ముక్కలు అయితే వేసేస్తున్నాను. బాగా ఒకసారి ఇలా కలిపేస్తున్నానండి. ఇలా బాగా కలిపేసుకుని కొంతసేపు వేగనిద్దాము. ఇంకా షాపుకి కూడా టైం అయిపోతుంది, మనం క్యారేజ్ కట్టేసేద్దాము. చూపిస్తామా?
హ్మ్. హ్మ్.
అన్నం పెట్టేసానండి. ఇంకా తోటకూర అయితే కొద్దిగా వేద్దాము. ఇక ఇక్కడ చూపించు. బంగాళదుంప కూర అయిపోతుంది, చూద్దాము. బాగా వేగిపోయినాయి. కొంచెం కారం వేస్తే ఇంకా అయిపోయిద్ది. ఇప్పుడు కాస్త కారం వేసేద్దామండి. ఓకే,
హ్మ్.
కొంచెం అయితే సరిపోయిద్ది. బాగా కలిపేసుకుందాం ఇలాగా. ఒక రెండు నిమిషాలు మూత పెడదాం. ఒకసారి కలుపుకుందాము. చూడండి, మనం ముందుగా వేసి పెట్టుకున్న పొడి మసాలా వేసేద్దాం.
కూర అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఉప్పు చూసి ఎలా ఉందో చెప్తాను, టేస్ట్ చేస్తాను. Super. Please subscribe. Bye friends.